రమ్యకు మద్దతుగా గబ్బర్ సింగ్ టీం ప్రచారం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో 14వ వార్డు స్వతంత్ర అభ్యర్థి రుద్రంగి రమ్య అశోక్ కు మద్దతుగా గబ్బర్ సింగ్ సినిమా కామెడీ టీం సోమవారం ప్రచారం నిర్వహించింది. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థిగా మద్దతుగా ఓటు వేయాలని కోరింది. వార్డు ప్రజల నుంచి రమ్యకు మంచి ఆదరణ లభిస్తుందని, ఆమె తప్పకుండా గెలుస్తారని టీం ధీమా వ్యక్తం చేసింది. ఈ కార్యక్రమంలో రుద్రంగి యోగేష్, గంగాధర్, మురళి, నటరాజ్ యాదవ్, రావణ్, కాలనీ వాసులు పాల్గొన్నారు.
గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏంటంటే అన్న మాకు చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్, మా వెల్విషర్ అన్న. అన్నకి ఈరోజు సపోర్ట్ చేయడానికి మేము ఇక్కడ బాన్సువాడకు వచ్చాము. అన్న చేసే పనులు చాలా ఉన్నాయి, చాలా మంచి పనులు చేస్తాడు అన్న, కనిపించాడు కానీ ఎందుకంటే ఇప్పుడే అందరికీ చెప్తుండు ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉందని. గెలిచిన నెల రోజులకే వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని అందరికీ మాటిస్తుండు. మేము బి అంటున్నాం అన్నకు, అన్న నెల కాదు, వీలైతే తొందరగానే చేపియండి, మీరు ఇంకా అన్ని చాలా మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి మీ అమూల్యమైన ఓటు యాపిల్ గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని 14వ వార్డు మెంబర్స్ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
వచ్చారు టీం నుండి?
మా టీం వచ్చినామండి, 5 మంది మా టీం అంతా.
ఎంతమంది? ఎవరెవరు వచ్చారు? ఎవరెవరు వచ్చారు మీరు?
గబ్బర్ సింగ్, సాయిబాబా, రమేష్, రెమ్సన్, ప్రవీణ్, మహేష్ మా టీం అండి అందరం. అన్నకు ఎందుకంటే మా ఫ్రెండ్షిప్ ఉంది ఎన్నో రోజుల నుంచి. ఈ రోజు మీరు రావాలన్న కంపల్సరీ అంటే మేము అన్న మాట తీయకుండా వచ్చి సపోర్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీ సపోర్ట్ ఇట్లా కావాలి, మీ మీడియా సపోర్ట్ ఇట్లా కావాలి మాకు. అన్నను గెలిపియండి, యాపిల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియండి. Thank you.
Ballot paper, ballot.
Ballot పంచభూతాలు అన్నకు తోడుగా ఉన్నట్టు బ్యాలెట్ నెంబర్ విట 5 వచ్చింది. 5 మీద యాపిల్ గుర్తుంది. గుజుడే 11 తారీఖు.